ఆయన యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తనను వెదకు వారికి ఫలములను దయచేయగలవాడనియు నమ్మవలెను గదా. ఇది వాక్యము. ఈ విధంగానే రావాలి. ఆ విధంగా కాకుండా వేరే ఏ విధంగా వచ్చినా కానీ పని జరగదు. ఆయన దగ్గరికి వెళ్తున్నామని అంటే, ఎస్, నేను యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తున్నాను, నేను యేసుక్రీస్తుని కలవటానికి వెళ్తున్నాను, నేను యేసుక్రీస్తు చెప్పేది వినటానికి వెళ్తున్నాను, యేసుక్రీస్తుని స్తుతించడానికి, ఆరాధించడానికి, మహిమపరచడానికి, ఘనపరచడానికి, పరిశుద్ధ సంఘముతో కలిసి ఆయన సన్నిధిలో ఉండటానికి వెళ్తున్నాను. నేను ఆయన దగ్గరికి వెళ్తున్నాను, ఆయన ఇచ్చేదాన్ని తీసుకొని రావటానికే వెళ్తున్నాను. నేను ఆయన ఇస్తాడు, నేను తీసుకొని వస్తాను. చదవండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఆయన యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తనను వెదకు వారికి ఫలములను దయచేయగలవాడనియు నమ్మవలెను గదా అని రాయబడి ఉంది. ఒకసారి.